హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. పిల్లల తల్లిదండ్రులందరికీ, ఫర్ that matter ఈ సొసైటీలో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఇది ఒక్కోసారి మీ పిల్లల ప్రాణాలని కూడా తీసేసే అంత డేంజరస్ థింగ్. చాలా సింపుల్ థింగ్, చాలా కామన్గా మిస్ అయ్యే థింగ్. అదేంటంటే liquid nitrogen. Liquid nitrogen అనేది చాలా సర్వసాధారణంగా వాడుతుంటారు ఐస్ క్రీమ్స్ తయారీలో కానీ, లేకపోతే అది ఒక ఫ్యాషన్ లాగా అయిపోతుంది అనమాట. Liquid nitrogen ఇలా పోయగానే దాంట్లోంచి పొగలు ఇలా వచ్చేస్తాయి. చాలా చోట్ల ఇప్పుడు ఒకప్పుడు పాత సినిమాల్లో మీరు చూసినట్లయితే, సినిమాల్లో కానీ ఇప్పుడు సినిమాల్లో కానీ ఒక పాట షూటింగ్ జరుగుతుంది అనుకోండి, కింద నుంచి పొగలు పొగలు వస్తుంటాయి చూడండి. అది రెండింటి వల్ల వస్తుంది. ఒకటి liquid nitrogen వల్ల రావచ్చు అలాగా, రెండోది కార్బన్ డైఆక్సైడ్ వల్ల. కార్బన్ డైఆక్సైడ్ అంటే dry ice అంటారు. ఇప్పుడు ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసామనుకోండి మనం ఏదన్నా షాపుల్లో, వాళ్ళు ఐస్ క్రీమ్తో పాటు ఐస్ లాగా ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్, అది క్రిస్టల్స్ పెడతారు, దాన్ని dry ice అంటారు. ఈ రెండు చాలా డేంజరస్ అండి. ఐస్ క్రీమ్ల తయారీలో కానీ ఐస్ క్రీమ్లు డిస్పాచ్లో కానీ చాలా సర్వసాధారణంగా వాడుతుంటారు. దావణగిరి కర్ణాటకలో ఒక ఎగ్జిబిషన్ జరిగిందండి. ఆ ఎగ్జిబిషన్లో ఎక్కడైనా ఒక ఫ్యాన్సీ థింగ్స్, ఇప్పుడు ఇలా పొగలు పొగలు వచ్చేది, చల్లగా ఉండేది, ఇలాంటివి తీసుకుంటే బాగుంటుందన్న ఎక్సైట్మెంట్లో ఆ సౌండ్, నేను మీకు ఒక వీడియో షేర్ చేస్తాను. ఇది వాట్సాప్లో వైరల్గా అవుతున్న వీడియో. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన వీడియో అనమాట. అసలు liquid nitrogen ఇంత సర్వసాధారణంగా ఎవరు పడితే వాళ్ళు అదేంటో తెలియని క్వాక్స్ కూడా వాడుతుంటారు. ఈ ఐస్ క్రీమ్ బండ్లోళ్ళు కూడా తీసుకొచ్చేసి liquid nitrogen వాడుతున్నారు. సో దీంట్లో ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఒక గ్లాస్లో liquid nitrogen పోసి దాంట్లో, ఇప్పుడు అంతకుముందు ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉండింది విజయవాడలో, ఒక స్టార్టింగ్లో పెట్టారు. దాంట్లో ఏముంది, పాలు తీసుకుంటారు, షుగర్ కలిపిన పాలు అన్నీ తీసుకుంటారు. మన ముందు పాలని liquid nitrogen పోస్తారు. దాంట్లో liquid nitrogen పోయగానే ఆ పాలంతా కూడా అప్పటికప్పుడు ఐస్ క్రీమ్ లాగా మారిపోతుంది అనమాట. అప్పటికప్పుడు ఐస్ క్రీమ్. సో అది ఎట్లా అంటే గనక liquid nitrogen టెంపరేచర్ ఎంత అన్నారనుకోండి, -196 డిగ్రీ సెంటిగ్రేడ్, అంటే -200కి దగ్గరలో ఉంటుంది. 273 అయితే 0 డిగ్రీస్ కెల్విన్ అంటారు. ఇంకంతకన్నా తక్కువ టెంపరేచరు సృష్టిలో ఎక్కడా ఉండదు. ఇప్పుడు మీరు ఇప్పుడు మన దగ్గర ఎండాకాలం టెంపరేచర్ ఎంత అన్నారనుకోండి, ఎండాకాలం టెంపరేచరు 25 నుంచి 45 మధ్యలో ఉంటుంది. 45 చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా హై టెంపరేచర్ ఎంత అన్నారనుకోండి, 50 డిగ్రీలు సహారా ఎడారిలో ఉంటుంది. తర్వాత ఇంకా హై టెంపరేచర్ ఎంత అన్నారనుకోండి, మనం వాటర్ బాయిల్ చేస్తాం, కూరలు వండుతాం, దాంట్లో 100 డిగ్రీస్ సెంటిగ్రేడ్ ఉంటుంది. ఇంకా ఆయిల్ని మరగదీస్తుంటాం అనుకోండి, దాంట్లో ఆయిల్లో టెంపరేచర్ 200 దాకా వెళ్తుంది. అదే మనం టెంపరేచర్ ఎక్కువ ఎక్కువ వెళ్తూ ఉండే కొద్దీ, ఇప్పుడు లావా ఉందనుకోండి, ఆ లావా అనేది ఆల్మోస్ట్ 1000, 2000, 3000 డిగ్రీ సెంటిగ్రేడ్ అలా అంతవరకు కూడా వెళ్తుంది. ఇంకా కావాలి ఇంకా అనుకుంటే కనుక మనకి సన్ దగ్గర టెంపరేచర్ ఎంత అనుకోండి, 5000, 10,000 డిగ్రీ సెంటిగ్రేడ్ అలా అప్పర్ ఎండ్కి there is no limit. But lower end అంటే మినిమం టెంపరేచర్ పాసిబుల్ ఎంత అంటే 0 కెల్విన్. 0 కెల్విన్ అంటే -273 డిగ్రీ సెంటిగ్రేడ్. ఇక దానికన్నా కింద పాసిబుల్ లేదు. అక్కడికి వచ్చేసరికి అన్నీ జీరో అయిపోతాయి, ప్రెషర్స్, టెంపరేచర్స్, వాల్యూమ్స్ అన్నీ జీరో అయిపోతాయి అన్నమాట. దానికన్నా తక్కువ టెంపరేచర్ అంటే దానికి దగ్గరలో ఉంది ఇది liquid nitrogen -200 degree centigrade అంటే వెరీ డేంజరస్ టెంపరేచర్. సో ఈ డేంజరస్ టెంపరేచరు ఎందుకని అంటున్నానంటే చూడటానికి వెరీ ఫ్యాసినేటింగ్ ఉంటుంది. Liquid nitrogen ఇలా చేతిలో పోసుకుని ఇలా ఇలా అన్నాం అనుకోండి, మనకేం కాలదు, ఎందుకంటే వెంటనే గాల్లో ఆవిరైపోతుంది. కానీ ఆ ఆవిరయ్యే టైంలో ఇలా ఇలా కదిలించకుండా జస్ట్ ఒకే చోట పెట్టామనుకోండి, అక్కడికక్కడ ఫ్రాస్ట్ బైట్ అంటారు. ఫ్రాస్ట్ బైట్ అంటే ఆ చలికి అక్కడిని చంపేస్తుంది. ఇప్పుడు మనకి ఆర్మీ వాళ్ళు చైనాతో వార్ జరిగినప్పుడు అక్కడ సియాచిన్, అక్సాయ్ చిన్ అలాంటి చోట చలిలో కాలు కూరుకుపోయినప్పుడు ఒక రోజు రాత్రంతా కనుక 0 డిగ్రీస్ అంటే చలి అంటే ఎంత, -10 డిగ్రీస్ అలా ఉంటుంది. ఐస్ అయితే -0 డిగ్రీస్ దగ్గర నుంచి -5, 10 వరకు ఉంటుంది. అక్కడ వరకు ఉంటేనే -5కి 10కి ఒక 4-5 గంటలు ఉంటే కాలంతా కుళ్ళిపోద్ది. కాలు తీసేసిన మన సైనికులు ఎంతోమంది ఉన్నారు. దీన్ని ఫ్రాస్ట్ బైట్ అంటారు. ఫ్రాస్ట్ బైట్ దేంతో సమానమో తెలుసా? థర్డ్ డిగ్రీ బర్న్స్ అంటే కిరోసిన్ పోసుకుని మంట పెట్టుకుంటే మనకు మొత్తం కాలిపోయి చర్మం అంతా కాలిపోతుంది కదండి, దాంతో సమానం ఫ్రాస్ట్ బైట్ అంటే. అంటే చలి అంటే టెంపరేచర్ కూడా అంత డ్యామేజ్ కాజ్ చేస్తుంది. సో liquid nitrogen ఇప్పుడు మనకి -10 డిగ్రీలే అంత డేంజర్ అయితే కాలు మొత్తం తీసేసి అంత. ఇప్పుడు ఏంటి, వాళ్ళు మంచులో నడుచుకుంటూ వెళ్తారు, మంచులో చల్లగా ఉంటుంది.
బూట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి మంచు టెంపరేచర్ -10 ఉందనుకోండి, -10 వరకు వెళ్ళిందనుకోండి, కాలు తీసేసే అంత ఒక 4 గంటలు 5 గంటలు ఉంటే ఫ్రాస్ట్ బైట్ వస్తుంది. అలాగే లిక్విడ్ నైట్రోజన్కి 4-5 గంటలు అవసరంలా, ఎందుకంటే ఇది -200 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఉంది. అంటే -10 -0 దగ్గర లేదు కాబట్టి 3-4 గంటలు ఫ్రాస్ట్ బైట్కి అవసరం లేదు. దానికి వెంటనే ఫ్రాస్ట్ బైట్ వచ్చేస్తుంది. వెంటనే అది ఎక్కడ కాంటాక్ట్లో ఉందో అదంతా చచ్చిపోతుంది. -200 దగ్గరికి వెళ్ళిపోతే ఆ టిష్యూ అంతా చచ్చిపోతుంది అనమాట. మన బాడీలో కణాలన్నీ చచ్చిపోతాయి. అలాగా ఒక పిల్లోడు ఇదేదో బాగుంది దాంట్లో చిన్న పాన్ వేసి పాన్ని చల్లగా చేయాలని చెప్పి దాంట్లో liquid nitrogen చేసి ఆ పాన్ ఇస్తే పాన్ తినకుండా కంగారు ఇదేదో భలే పొగలు వస్తున్నాయో చల్లగుందని చెప్పి టక్కున తాగేశాడు. ఒక్కసారి లోపలికి వెళ్ళింది, నోట్లో ఇంతలావు ఆ లిక్విడ్ అంతా గెడ్డలాగా అయిపోయింది. అది ఊసేశాడు. ప్లస్ కొంత భాగం ఇంత మింగేశాడు. ఆ మింగింది ఈసోఫేగస్ అంటే అన్నవాహికలోంచి స్టమక్లోకి వెళ్తుంది. అదంతా కూడా మనకి కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. అంటే లోపలంతా పొరంతా చచ్చిపోతుంది. చచ్చిపోతే అంటే యాసిడ్ తాగితే ఎలా అయితే మనకి లోపలంతా మూసుకుపోతుందో ఆ బాబుకి ఇంత ఒక గుక్క చాలు liquid nitrogen పొట్టలోకి వెళ్ళింది. ఆ స్టమక్ వాలంతా చచ్చిపోయి మనకి పెర్ఫరేషన్ అంటే ఆ పేగుకి కన్నం పడిపోయి పేగులో ఉన్న రసాలన్నీ బయటకు వచ్చేస్తే వెంటనే సెప్టిక్ అయి చనిపోతారు అనమాట. అలా చనిపోయారనమాట ఈ బాబు. సో ఈ వార్త చనిపోయారా ఎగ్జాక్ట్గా చాలా సీరియస్గా 2 ఆపరేషన్ అయినా ఇలాంటి 2 రిపోర్ట్స్ ఉన్నాయండి. మీరు కావాలంటే liquid nitrogen తాగటం వల్ల వచ్చిన డెత్స్ పిల్లల్లో అని చూడండి. ఇండియాలో 2 రిపోర్ట్స్ ఉన్నాయి. వాళ్ళ ఫైనల్ మేజర్ ఆపరేషన్ జరగటం ఒకరికి జరిగింది. ఆ ఆపరేషన్ జరిగిన తర్వాత వాళ్ళు బతికారా లేదా కూడా ఇంకా ఫాలోఅప్ తెలీదు. ఇంకో అబ్బాయి ఏమో చనిపోయారని అన్నారు, న్యూస్లో వచ్చింది. సో ఇది తెలుసుకోకపోతే రేపొద్దున్న ఇదే ఉందిలే అని ఒక గుక్క సడన్గా ఇంత చాలు తాగితే మటాష్ మన జీవితం మొత్తం అయిపోయినట్టే. ఇంకా జీవితాంతం చెప్పాను కదా, ఇదంతా ఈరోజు కాలితే ఈరోజు మూసుకుపోతే యాసిడ్ తాగినట్టే. అంటే వాళ్ళు ఉమ్ము కూడా మింగలేరు, లోపలంతా ద్వారం మూసుకుపోయింది అనుకోండి. ఇప్పుడు కిరోసిన్ పోసి ఇక్కడ కాల్చుకుంటే చాలామంది ఆత్మహత్య చేసేవాళ్ళు మెడ మీద నుంచి ఇలా పోసుకుంటారు. ఇదంతా కాలిపోతే ఆ చర్మం అంతా ఇలా వచ్చేస్తుంది, ఇంకా పైకి రాదు, కంట్రాక్షన్ వస్తుంది. ఎప్పుడైతే హీలింగ్ జరుగుతుందో, హీలింగ్ జరిగేటప్పుడు కంట్రాక్షన్, స్కార్ కంట్రాక్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళకి కిరోసిన్ పోసి కాల్చుకున్న వాళ్ళు మెడ కాలిపోయిన వాళ్ళకి మెడ ఎలా ఉంటుంది, ఇంకా పైకి రాదు. కావాలంటే మీరు చూడండి. సో అలాగే లోపల నోటి లోపల అన్నవాహిక అంతా కూడా కాలిపోయి మూసుకుపోతే ఉమ్ము కూడా మింగలేరు. ఇంకా బకెట్ పట్టుకుని లేకపోతే మగ్గు పట్టుకుని తిరగటమే, ఉమ్ము కూడా మనం ఊస్తా మగ్గులకు వేయాలి, మింగలేము. ఇంకా అన్నం తినలేరు. మళ్ళీ దానికి పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయాలి. అంటే 12 గంటల ఆపరేషన్. యాసిడ్ తాగిన వాళ్ళకి మనం పెద్ద పేగుని తీసుకుని ఇక్కడి నుంచి చేసి అవన్నీ కూడా ఒరిజినల్ అంత పర్ఫెక్ట్ లైఫ్ ఉండదు వాళ్ళకి, అవి అంత డేంజరస్ అన్నమాట. కాబట్టి ఎక్కడ పొగలు వచ్చే liquid nitrogen వాడుతున్నా కానీ పిల్లల్ని దానికి దూరంగా ఉండనివ్వండి. అది చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది, చాలా డేంజరస్ అనేది తెలుసుకోండి. దాన్ని టచ్ చేయటం కానీ దాన్ని తాగటం కానీ చేయొద్దు. సో దాంట్లో వేసినవి ఏమన్నా ఆ ఒక్కటి చల్లబడింది బయటికి తీసుకుని ఎప్పుడైనా తినొచ్చు, యాక్చువల్గా చెయ్యొచ్చు, కానీ ఆ లిమిటేషన్ ఎవరికి తెలియదు. దాన్ని ఎలా వాడాలి, ఎలా ఇప్పుడు ఒక కత్తి వాడటం తెలిసిన వాళ్ళకి వాడటం, తెలియని వాళ్ళకి పుట్టిన బిడ్డకి చేతిలో కత్తి పెట్టాం అనుకోండి, ఇట్ట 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 గుచ్చుకుంటారు, వాళ్ళకి తెలియదు అది ఎలా వాడాలనేది తెలీదు. తెలిసిన వాళ్ళు అయితే దాన్ని తెలివిగా వాడుకుంటారు, అంత తెలియనప్పుడు దానికి దూరంగా ఉండటం బెటర్ మనం. సో నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. దాంట్లో ఆ పిల్లోడు పాపం అల్లకల్లోలం అయిపోయాడు. ఆ తాగ్గానే లోపలంతా మంట, ఫ్రాస్ట్ బైట్ 4-5 గంటలు మంచులో ఉంటే జరిగే ఫ్రాస్ట్ బైట్ క్షణాల్లో జరుగుతుంది, సెకండ్స్లో జరుగుతుంది. ఆ టిష్యూ అంతా చనిపోయి చాలా సీరియస్ అయిపోయారు, ప్రాణాలు కోల్పోయారు ఇద్దరు పిల్లలు. సో ఈ బాబు వీడియో చూడండి. ఇంకా ఇలాంటిది ఇంకొకటి కూడా సోషల్ మీడియాలో ఉంది, పాత న్యూస్ పేపర్లో కూడా ఉంది. నేను కార్బన్ డైఆక్సైడ్ అంటే dry ice మీద కూడా మన ఇంటికి ఐస్ క్రీమ్ ఎప్పుడైనా ఆర్డర్ పెట్టినప్పుడు వస్తుంటుంది కదండి, దాన్ని వాటర్లో వేస్తే ఎలా పొగలు వస్తాయి ఏంటి అవన్నీ కూడా ఒక వీడియో మీకోసం షూట్ చేసి ఉంచాను, అది కూడా మీకు చూపిస్తాను. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చూద్దాం, ఎస్పెషల్లీ సైన్స్ స్టూడెంట్స్ కోసం, పిల్లల కోసం. వాటర్, మంచినీళ్ళు అనమాట, ఈ గిన్నెలో తీసుకున్నాను. దీంట్లో ఇంకోసారి చూద్దాం. ఇది dry ice అండి. dry ice అంటే కార్బన్ డైఆక్సైడ్. యాక్చువల్గా ఇలా టచ్ చేయకూడదు, వెంటనే వేసేసాను. ఈ కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బబుల్స్ రూపంలో బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇది చూడండి, ఇప్పుడు ఎన్ని వేసామో ఐస్ బబుల్స్.
ఇదంతా కార్బన్ డైఆక్సైడ్ అనమాట. దీన్ని పీలిస్తే ఆల్మోస్ట్ మనకి కూల్ డ్రింక్ బాగా తాగిన తర్వాత ముక్కులోకి గ్యాస్ వస్తుంది కదండి, కార్బన్ డైఆక్సైడ్, అలా అనిపిస్తుంది అనమాట. మూత పెట్టేసి చూద్దాము. మూత పెట్టేసాము. ఆవిర్లు ఎలా ఎస్కేప్ అవుతుంది. ఈ మ్యాజిక్ అంతా కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ వల్లనే. కార్బన్ డైఆక్సైడ్ అనేది సబ్లిమేషన్ అవుతుంది. సబ్లిమేషన్ అంటే వెరీ ఫ్యూ కెమికల్స్. ఇప్పుడు వాటర్ ఉంది, ఐస్ నుంచి వాటర్ లాగా అయ్యి వాటర్ నుంచి స్టీమ్ లాగా అవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ అలా కాదు. Carbon dioxide, liquid carbon dioxide ఉండదన్నమాట. Only direct solid dry ice అంటారు. dry ice నుంచి డైరెక్ట్ గ్యాస్ లాగా మారిపోతుంది అనమాట. పిల్లలకి ఇలాంటి వాటికి దూరంగా ఉంచండి. Thank you very much.